అమలుకాని హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేసిందని భారతీయ రాష్ట్ర సమితి ములుగు నియోజకవర్గ ఇంచార్జి బడే నాగ జ్యోతి విమర్శించారు. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండల కేంద్రంలో జరిగిన ఇరవై ఐదు సంవత్సరాల బహిరంగ సభ సన్నాహక సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొని గోడపత్రాలను ఆవిష్కరించి మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయకపోవడంతో ప్రజల్లో తీవ్ర అసంతృప్తి, ప్రభుత్వంపై వ్యతిరేకత పెరిగిపోయిందని అన్నారు.
నియోజకవర్గంలో రాజకీయ విషయాలకు వస్తే నిన్నటికి నిన్న ముగ్గురు మంత్రులు ములుగు జిల్లా కేంద్రంగా వెళ్తా ఉన్నారు. భూభారతి ఓపెనింగ్ కు వెంకటాపూర్ మండలంలో పైలట్ ప్రాజెక్ట్ తీసుకొని అక్కడికి వెళ్తా ఉన్నారు. వెళ్ళేటువంటి క్రమంలో ఒక పేద ఆడబిడ్డ గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రసూతి చెందింది. అక్కడ వైద్యుల నిర్లక్ష్యం వల్ల బిడ్డ పసిబిడ్డ చనిపోతే ఆ బిడ్డను పట్టుకొని ఇట్లా చూపిస్తున్నారు, నెత్తిన మృత శిశువుని పట్టుకొని నెత్తిన చూపించుకుంటూ మా కష్టం ఇది అని చెప్తే నేను పేదల మనిషిని అని చెప్పే సీతక్క, దనసరి అనసూయ, స్థానిక ఎమ్మెల్యే, స్థానిక మంత్రి, నేను పేదల మనిషిని నేను పేదల మనిషిని అని చెప్పుకునేటువంటిది నాకు మానవత్వం కలిగి ఉన్నటువంటి దానాన్ని అనేది అధికార మంటలో నీ మానవత్వం కలిసిపోయిందా? ఎందుకు దిగి పరామర్శించలేదు? ఎందుకు వైద్యులకు నువ్వు సరి అయినటువంటి సూచనలు చేయలేకపోతున్నావు? ఎందుకు వైద్య సిబ్బందికి సరి అయినటువంటి సూచనలు చేయలేకపోతున్నావు? ఎందుకు జిల్లా ఆసుపత్రిలో ఉండేటువంటి అధికారులకు ఎందుకు చెప్పలేకపోతున్నావు? ప్రజలు ఇంత ఇబ్బంది పడతా ఉంటే అధికారంలోకి రాగానే పేదదానివి పెద్దదానివి అయిపోయినావు, మానవత్వం మంటలో కలిసిపోయింది, ప్రజలకు ఏం కావాలో కనీసం అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితులలో ఉన్నావు. దయచేసి ఈ ప్రాంత ప్రజలకు ఏవైతే అమలు కాని హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చిందో మీ కాంగ్రెస్ పార్టీ అమలు చెయ్యాలి. ఖచ్చితంగా ఆరు గ్యారెంటీలను అమలు చెయ్యాలి. ఎన్ని రోజులు ప్రజలు ఇబ్బంది పడతారు? ప్రజలు నీ కళ్ళ ముందు బాధలు చెప్పుకోవడానికి వస్తే ఒక మంత్రిగా, ఈ ప్రాంత మంత్రిగా కనీసం పట్టించుకోకపోతే నువ్వే మనిషివి? అలాగే నిన్న రెవెన్యూ శాఖ మంత్రి వచ్చి మాట్లాడుతాడు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, నువ్వు ఒక ఓసీవి, మా కేసీఆర్ గారు కూడా ఒక ఓసీ బిడ్డ, ఆయన దొర అయిండు, మరి నువ్వు రెడ్డివి కాదా? కులాల పేరుతో మతాల పేరుతో ప్రజలల్లా మానవత్వాన్ని మంట కలిపి మీ రాజకీయ స్వార్థం కోసం ఏమైనా మాట్లాడిపోతారు. ధరణి ఇట్లుంది అట్లుంది, భూభారతి మస్తు భేష్ అని చెప్పి మీరు చెప్పుకుంటా ఉన్నారు. ధరణి ద్వారా తెలంగాణలో ఉన్నటువంటి తొంభై ఐదు శాతం పనులు పూర్తయినాయి. రెండు శాతం ప్రజలకి అక్కడక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి, అది వాస్తవం. అవి మా దృష్టికి కూడా వచ్చినాయి. వాటిని పరిష్కరించే విధంగా తీసుకెళ్ళాలి. ఇప్పుడు మీరు ఏర్పాటు చేసినటువంటి భూభారతి వెబ్సైట్ కూడా కొత్త సాఫ్ట్వేరా, ధరణి సాఫ్ట్వేరే కదా మీరు వాడేది. ధరణిలో ఉన్నటువంటి వాటితోనే కదా మీరు రైతు భరోసా వేసింది. అది కూడా పూర్తి చేసిందా రైతు భరోసా? రైతు బంధు పూర్తి చేసి, రైతు రుణమాఫీ పూర్తి చేసిందా? ఏ ఒక్క పథకం మీరు పూర్తి చేసిండ్రు? హండ్రెడ్ పర్సెంట్ చేసిండ్రు. ఎవరికో ఒక్కరికి మీ కార్యకర్తకు ఆ పథకాలను అమలు చేసుకుంటారు, మిగిలిన వాళ్లకు అక్కడి నుంచి వెళ్ళిపోవడమే.
హలో అన్న,
ఎక్కడ ప్రజలు అడుగుతారో అని చెప్పేసి కనీసం ఏ ఒక్క గ్రామ సభలోనైనా పాల్గొన్నారా?
కొత్తగూడ అన్న, కొత్తగూడ.
సేవ చేస్తున్నామనంటే మన జెన్యూన్ గా ఈ రాజకీయ రంగానికి వచ్చినామనంటే ప్రజాసేవ చేయాలన్న ఉద్దేశంతోనే, సదుద్దేశంతోనే మనం వచ్చినాం. అంతేకాని వ్యాపారాలు, బిజినెస్ లో, ఇసుక దందాలో చేయడానికి మనం రాలేదు. మనం కేవలం ప్రజాసేవ చేయాలన్న ఉద్దేశంతో, సదుద్దేశంతో వచ్చినాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త కూడా నా ఊరు కోసం నేను పోరాడతా, నా పల్లె కోసం నేను పోరాడతా, నా గూడెం కోసం నేను పోరాడతా, నా తండా కోసం నేను పోరాడతా అని చెప్పేసి ఒక దీక్షగా మనం ఇక నుంచి ముందటికి వెళ్ళాలి. అధికార పార్టీకి బుద్ధి చెప్పాలి. అధికార మదంతో ఊరేగుతున్నటువంటి ఊరేగుతున్నటువంటి వాళ్ళందరినీ కూడా మంటల్లో కలపాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. అందరికీ కూడా ధన్యవాదాలు.